హలో అండి, welcome to Renuka's culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి పచ్చిమిరపకాయ టమాటో పచ్చడి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి పది నుంచి పదకొండు వరకు పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పెద్ద సైజు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీలకర్ర ధనియాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అలాగే కల్లుప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే టమాటో మొత్తం బాగా మగ్గిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటో మొత్తం బాగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయని మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, అక్కడక్కడ ముక్కలు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా పచ్చిమిరపకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.